కిందున్న మనుషులకి సౌకర్యాలు లేవు, పైనున్న సామి ఏమో పట్టించుకోడు అని ఇన్నాళ్ళు బాధపడే గిరిజన గూడెలకు పండగొచ్చింది. కనిపించిన పుట్టకు, చెట్టుకు, రాయికి రప్పుకు చెప్పుకునే గిరిపుత్రుల సమస్యలు తీర్చే కాటమరాయుడొచ్చాడు. సమస్య వస్తే వినేందుకు తమకు ఓ నాయకుడున్నాడనే ధీమా కలిగింది. ఇబ్బందులున్నాయి తీర్చండయ్యా అని ప్రజాప్రతినిధుల వెంట తిరిగే జనం వద్దకే pawan kalyan వెళ్లారు. మీకున్న కష్టాలు చెప్పండి అడగటంతో ఆ కొండ మీద సామే ఊర్లోకొచ్చి ఆశీర్వదించి వరాలిస్తున్నాడని సంబరాలు చేసుకుంటున్నారు గిరిపుత్రులు. ఏపీలోని మన్యం ప్రాంత ప్రజలు ఒక స్వరంతో చెబుతున్న మాట ఒక్కటే, pawan kalyan తమ నిజమైన నాయకుడు. జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan తన నిస్వార్థ సేవ, నిబద్ధతతో గిరిజనుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. అధికారంలో లేనప్పుడు కూడా గిరిజన ప్రాంతాల్లో పర్యటించి వారి కష్టాల్ని తెలుసుకున్న భీమ్లా నాయక్ ఇప్పుడు అధికారంలో ఉంటూ ఆ మాటల్ని చేతల్లో చూపిస్తున్నారు. ఏప్రిల్ 7, 8 తేదీల్లో మన్యం జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ పర్యటించారు. ఆయన 2 రోజుల పర్యటన తీసుకున్న చర్యలు, ఇచ్చిన హామీలు గిరిపుత్రుల్లో కొత్త ఆశల్ని రేకెత్తించాయి. మన్యం ప్రాంతం అడవులు, కొండల మధ్య జీవనం సాగించే గిరిజనుల జీవితాలు సవాళ్లతో కూడినవి. రోడ్లుండవు, వైద్యం మాట దేవుడెరుగు, అక్షరానికి ఆమడ దూరం ఉంటారు. ఇలా వారి జీవనం ఎన్నో వ్యయప్రయాసలతో కూడుకున్నది. ఇలాంటి సమస్యల నుంచి బయటపడేస్తామని దశాబ్దాలుగా హామీలు వింటూనే ఉన్నారు. కానీ ఫలితాలు చూసిందే లేదు. సమస్యల పరిష్కారం కోసం నాయకుల చుట్టూ తిరుగుతున్న మార్గమే దొరకలేదు. దేవుడిపై భారం వేసి కష్టాల కొలిమిలో బతుకుతున్న జనాలకి భరోసా ఇచ్చేందుకే pawan kalyan అడవి బాట పట్టారు. ప్రత్యేక దృష్టి పెట్టి అడవి బిడ్డల జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేశారు. అమాయక గిరిజనం అంటే పవన్ కళ్యాణ్కి ముందు నుంచి ప్రత్యేక ప్రేమ. అమాయకత్వానికి మారుపేరుగా ఉంటూ ప్రకృతిలో జీవించే ప్రజలపై ప్రత్యేక అభిమానం. అందుకే ఎప్పుడూ వారి సమస్యలు, వారి నైపుణ్యాలు తెలుసుకుంటూ ఉంటారు. 2018లో ఆయన ఏజెన్సీ ప్రాంతాల్లో చేసిన పర్యటనలు చాలా ప్రత్యేకమని చెప్పొచ్చు. మనం కష్టాలు తీర్చేందుకు తన వంతు సాయం చేస్తానంటూ అప్పుడే మాటిచ్చారు. ఆ రోజు ఇచ్చిన మాటల్ని ఇప్పుడు అడవి తల్లి బాట కార్యక్రమం ద్వారా నెరవేర్చుతూ వారి గుండెల్లో మరో మన్యం దొరగా కొలువైపోయారు. పెదపాడు, కురిడి గ్రామాల్లో పర్యటించిన pawan kalyan బీటీ సిమెంట్ రోడ్లకి శంకుస్థాపనలు చేశారు. గిరిజనులతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యల్ని ఆలకించారు. మీ కష్టాలు నా కష్టాలు, మీ సమస్యలు నా సమస్యలు అని చెప్పిన ఆయన 6 నెలల్లో అభివృద్ధి కార్యక్రమాల్ని పూర్తి చేసి మళ్లీ వస్తానంటూ హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి గిరిజన తాండాల్లో పర్యటించారు. రోడ్లకి శంకుస్థాపనలు చేశారు. ఢోలీ మోతలు లేని గిరిజన పల్లెల్ని చూస్తానంటూ హామీ ఇచ్చారు.
అన్నట్టుగానే కీలకమైన రహదారులు నిర్మించారు. మళ్ళీ ఇప్పుడు రెండోసారి పర్యటించారు. మరిన్ని కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. మరోసారి వచ్చి మరింత అండగా ఉంటానంటూ అడవి బిడ్డలకి మాటిచ్చారు. వాస్తవంగా చెప్పాలంటే పవన్ ఎక్కువ పర్యటించింది కూడా గిరిజన ప్రాంతాల్లోనే. వాహనాలు వెళ్లే దారి లేకపోయినా కాలినడకన వెళ్లారు. వాగులు వంకలు దాటుకొని పవన్ తమ గూడాలకు వచ్చిన తీరు అడవి ప్రజల్ని ఆకట్టుకుంది. 2024 డిసెంబర్లో పవన్ అల్లూరి జిల్లా పాడేరులో పర్యటించారు. రోడ్లు అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేసి రచ్చబండ పెట్టి గిరిజనులతో మాట్లాడారు. ఇప్పుడు కూడా అదే స్టైల్ని ఫాలో అయ్యారు. అక్కడ గర్భిణులకి పండ్లు, స్వీట్లు తీసుకెళ్లారు. పిల్లలకి చాక్లెట్లు ఇచ్చారు. ఇలా వారితో కలిసిపోయిన తీరు వారిని మరింత ఆనందాన్ని ఇస్తోంది. పవన్ తన పర్యటనలో స్థానికంగా ఉండే ఆలయాలు, పర్యాటక ప్రాంతాల గురించి తెలుసుకుంటున్నారు. వాటి అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలపై అధికారులతో మాట్లాడుతున్నారు. అంతేకాకుండా స్థానికంగా ఉన్న గుడుల అభివృద్ధికి తన సొంత నిధులు ఇస్తున్నారు. అక్కడ ప్రత్యేక పూజలు చేస్తున్నారు. సోమ మంగళవారం పర్యటనలో కూడా ఇలానే చేశారు. కురిడి అనే గ్రామాన్ని కేరళ తరహాలో టూరిజం స్పాట్గా తీర్చిదిద్దుతామని మాటిచ్చారు. మోడల్ టూరిజం స్పాట్గా మారుస్తామని చెప్పారు. పవన్ రావడంపై గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మా దేవుడు అని కీర్తించారు. ఒక మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలో సాహసోపేతంగా పర్యటించి ప్రజలతో కలిసిపోవటం ఆయన ధైర్యానికి నిదర్శనం. ఈ సంఘటన మన్యం ప్రజలకు ఆయనపై నమ్మకాన్ని మరింత పెంచింది. రెండో రోజు పర్యటన కోసం pawan kalyan తన వ్యక్తిగత జీవితాన్ని కూడా త్యాగం చేయటానికి వెనుకాడలేదు. తన చిన్న కుమారుడు ఆసుపత్రిలో ఉన్న సమయంలో కూడా ఆ బాధని గుండెల్లోనే దాచుకుని గిరిజనుల కోసం పర్యటన కొనసాగించారు. నా కుటుంబం కంటే మీ జీవితాలు ముఖ్యం అని చెప్పిన ఆయన గిరిజనుల ఆత్మబంధువుగా మారిపోయారు. ఈ ఘటన ఆయనలోని మానవత్వాన్ని, ప్రజల పట్ల ఉన్న అపారమైన ప్రేమను చాటింది. పవన్ అన్న మాకు దేవుడిచ్చిన వరం అని ఒక గిరిజన మహిళ కన్నీళ్లతో చెప్పిన మాటలు ఆయన పట్ల వారి అభిమానాన్ని తెలియచేస్తాయి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నమస్కారం సార్. మా గ్రామాన్ని స్వాతంత్రం వచ్చి ఎన్ని రోజులు అవుతున్నా ఎవరు గుర్తించలేదు సార్. మీరు గుర్తించి మా గ్రామానికి వచ్చారు సార్. మమ్మల్ని ఎంతో ప్రేమించారు సార్. సమస్య ఉంది సార్. మేము కనీసము బయట వెళ్ళడానికి కూడా కాలినడకన వెళ్తున్నాం సార్. మాకు రోడ్డుతో పాటు బ్రిడ్జ్ కూడా సార్ కావాలి సార్.
మన్యం ప్రజలిప్పుడు పవన్ కళ్యాణ్ని కేవలం రాజకీయ నాయకుడిగా కాక తమ కుటుంబ సభ్యుడిగా చూస్తున్నారు. ఆయన చొరవతో రోడ్లు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు వంటి మౌలిక వసతులు అందుబాటులో ఉండటంతో పాటు వారి జీవితాల్లో కొత్త వెలుగు కనిపిస్తోంది. పవన్ అన్న లేకపోతే మా గ్రామాలు ఇంకా చీకట్లోనే ఉండేవి అని గ్రామస్తులు గర్వంగా చెప్పుకుంటున్నారు. pawan kalyan ఒక నాయకుడిగా మాత్రమే కాక గిరిజనుల సోదరుడిగా, వారి ఆశల స్వరూపంగా నిలిచారు. మన్యం ప్రాంతంలో పవన్ పర్యటన రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త అధ్యయనాన్ని రాస్తోంది. సమస్యలు తీర్చేందుకు వచ్చిన పవన్ని చూసేందుకు పెద్దల నుంచి చిన్నవారి వరకు గిరిజనమంతా అక్కడికి వచ్చారు. పెద్ద వయసు వాళ్ళైతే తమ బిడ్డ అంటూ పవన్ చేయిని విడిచిపెట్టకుండా పక్కనే కూర్చొని మురిసిపోయారు. పవన్ కూడా వారిలో పూర్తిగా కలిసిపోయారు. వారితో కూర్చొని కబుర్లు చెప్పారు.
మీ ప్రభుత్వమే ఉందని, కష్టాలు రాకుండా చూసుకుంటుందని ధైర్యం కల్పించారు. ఇప్పటి వరకు కనీసం మంత్రి స్థాయి వ్యక్తులు గిరిజన పల్లెల్లో ఉన్న దాఖలాలే లేవు. కానీ డిప్యూటీ సీఎం పవన్ మాత్రం అరకు గెస్ట్ హౌస్లో ఒక రాత్రి బస చేశారు. మావోయిస్టు ప్రాబల్యం ఉన్న ఆ ప్రాంతంలో 2 రోజుల పాటు ఏజెన్సీలో ఉండి గిరిజనుల్లో ఒకటిగా తిరిగారు. అందుకే పవన్ ఇప్పుడు మరో మన్యందొరగా కీర్తిస్తున్నారు గిరిపుత్రులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.